పుష్ప 2 సినిమాలో జాతర సీన్ చూసి కన్నీళ్లు పెట్టుకున్నారట పూరి జగన్నాథ్. అల్లు అర్జున్తో పూరికి మంచి కాంబినేషన్ ఉంది. సో ఇద్దరి సినిమా కాంబినేషన్లో దేశముదురు వచ్చింది. మరి ఆ రేంజ్లో వాళ్ళిద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ కూడా ఉంది. సో మాస్లో మంచి యాక్టింగ్ అండ్ గ్రేస్ ఉందని చెప్పి మన అల్లు అర్జున్ని మెచ్చుకుంటూ ఉంటారు పూరి జగన్నాథ్. సో పూరి తాజాగా పుష్ప సినిమాని చూసి అల్లు అర్జున్ని ఎంతో మెచ్చుకున్నారు. జాతర సీన్ అయితే యునానిమస్ అని, అసలు అంత మాస్గా ఇంత రస్టిక్గా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరని దర్శకుడు సుకుమార్కి 100కి 100 మార్క్స్ అయితే ఆ జాతర ఎపిసోడ్కి పడతాయి. ఆ జాతర ఎపిసోడ్ కోసం వాళ్ళు ఎంత కష్టపడ్డారనేది ఆ ఫ్రేమ్లో ఉన్న ఆడియన్స్ని, అలాగే ఇంకా అల్లు అర్జున్ అతని మేకప్, డ్రెస్సింగ్ స్టైల్ అంటే అందరూ అల్లు అర్జున్ని ఒక స్టైలిష్ స్టార్గా చూశారు. ఆయన ఎందుకు ఐకానిక్ స్టార్ అయ్యారనేది ఆ ఎపిసోడ్ చూస్తే మీకే అర్థమవుతుందంటూ ఎంతో క్రెడిట్ అందించారు పూరి జగన్నాథ్. సో పూరి జగన్నాథ్ గురించి తెలిసిందే, నిర్మోహమాటంగా మాట్లాడతారు, ఎవరి గొప్పల కోసం ఎదురు చూడరు. అలాంటిది అల్లు అర్జున్ నటనపై అయితే ప్రశంసలు కురిపించారు. జాతర ఎపిసోడ్లో యాక్టింగ్ అయితే ఇరగదీశాడని, అల్లు అర్జున్ తప్ప ఆ సీన్లో ఇంకెవ్వరూ కూడా చేయలేరు, ఇది 100% అంటూ చెప్తున్నారు. మొత్తానికి పూరి జగన్నాథ్ ఇచ్చిన మాటలకి, ఆ ఎలివేషన్కి ఫ్యాన్స్కి గూస్ బంప్స్ వస్తోంది. సో థియేటర్లో రిలీజ్ అయిన పుష్ప 2 యునానిమస్ రెస్పాన్స్ రాగా ప్రతి ఒక్కరూ కూడా చూసి ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే ఈ సినిమాకి సంబంధించి మరి రాబోయే రోజుల్లో బ్లాక్ బస్టర్ విజయం సాధించి 2000 కోట్ల వసూలు చేస్తుంది, ఇండస్ట్రీ పక్కా హిట్ అంటున్నారు పూరి.